గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ప్రేక్షక మహాశయులందరికీ శతకోటి సహస్ర ప్రణామములు, నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క ద్వాదశ రాసుల యొక్క గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహాలు ఏ విధంగా మనకి అనుకూలిస్తున్నాయి, అనుకూలించని గ్రహాలకి ఎటువంటి పరిహారాలు మనం చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ముందుకు సాగగలుగుతాం, మన జీవితాన్ని ఆనందమయం చేసుకోగలుగుతాం తెలుసుకుందాం. అక్టోబరు నెలలో గ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఈ విధంగా బుధుడు మారటం వల్ల వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అంటే బుధుడు వీరికి యోగిస్తున్నాడు. ఇట్లా యోగదాయకంగా ఉండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసేటువంటి శక్తి వీళ్ళకు. అలాగే విద్యారంగంలో మంచి ఉన్నత స్థానానికి ఎదగగలుగుతారు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు, ప్రతి పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసే పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే విదేశాల్లో యూనివర్సిటీస్లో సీట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా వారికి సీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. తప్పకుండా సీటు సంపాదించగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. అదే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు.
అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు. నూతన వ్యాపారాల్ని మొదలుపెట్టగలుగుతారు. అన్ని విధాలుగా ముందంజ వేయగలుగుతారు. ఈ వృషభ రాశి వారు, కర్కాటక రాశి వారు, కన్యా రాశి వారు, ధనుస్సు రాశి వారు ఈ అక్టోబర్ మాసం. అలాగే అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చివరి వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి మారుతాడు. ఆ రాశుల్లో మారినప్పుడు మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు, అభివృద్ధిని పొందగలుగుతారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు. విద్యార్థులకు విద్యారంగంలో అద్భుతమైనటువంటి మంచి ఉత్తీర్ణత ఏర్పడుతుంది. అలాగే అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి చివరి వరకు శుక్రుడు కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ఈ ఆరు రాశుల వారికి శుక్రుడు అమోఘంగా యోగిస్తున్నాడు. శుక్రుడు అద్భుతంగా యోగించాడు అంటే సినిమా రంగంలో ఉన్నవారికి, చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి, టీవీ మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం, గుర్తింపు రావడం, సన్మానాలు జరగడం, సత్కారాలు జరగడం జరుగుతుంది. అలాగే సంగీత నృత్యలో ఉన్నవారికి కూడా మంచి గుర్తింపు రావడం, అవార్డులు కొట్టడం, మంచి మంచి పేరు ప్రఖ్యాతలు పొందడం కూడా జరుగుతుంది. అలాగే ప్రేమికుల మధ్య ఏమన్నా విభేదాలున్నా తొలగిపోయి అద్భుతంగా ఒకరికొకరు కలుసుకొని పెద్దలతోటి పర్మిషన్ తీసుకొని వివాహం చేసుకుంటానికి కూడా ముందంజ వేయగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. అన్యోన్యత దాంపత్య జీవితంగా ఉంటారు. అలాగే అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి చివరి వరకు సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే నాలుగు రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఆ నాలుగు రాశులు ఏవి అంటే వృషభ రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి. ఈ నాలుగు రాశుల వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది.
ఏ పని మొదలుపెట్టినా కూడా మూడు పూలు ఆరు కాయలుగా వెదజల్లుతారు. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కొనుగోలు చేయగలుగుతారు. మీకున్నటువంటి ఏమన్నా ప్రాపర్టీస్ అమ్మగలిగితే మంచి లాభాలకు అమ్మగలుగుతారు. రాజకీయ నాయకులకు అద్భుతంగా ఉంటుంది. కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి రాజకీయ జీవితంలో. అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. మనోధైర్యంతో ధైర్యంతో ముందుకి సాగగలుగుతారు. అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ చివరి వరకు దేవగురు అయినటువంటి బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీనరాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో వీరు ఆర్థిక పరంగా చితికిపోతున్న వారికి ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. జీవితంలో వారు సాధించాలనుకున్నదంతా కూడా ఈ మాసంలో సాధించగలిగేటువంటి శక్తిని పొందగలుగుతారు. గురు అనుగ్రహ కటాక్షాలు పరిపూర్తిగా ఉండడం. అలాగే అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు కుజుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించడం వల్ల మూడు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మిథున రాశి వారు, కన్యా రాశి వారు, మకర రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. వీరికి మాటకి కూడా తిరిగి ఉండదు. ఈ కుజుడి యోగం బాగుంది కాబట్టి వీరు ఎప్పటి నుంచో కొన్ని పొలాలు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, విల్లాలు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా కొనుగోలు చేస్తారు. అలాగే తోటలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది. అప్పులు ఎప్పటి నుంచో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా ఒక విధంగా తీర్చగలుగుతారు. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మీ క్వాలిఫికేషన్కి తగ్గటువంటి ఉద్యోగాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే ఒక విధంగా చెప్పాలంటే ఈ జాక్పాట్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది ఈ మూడు రాసుల వారికి. ఇంకా గృహాలు కొనుగోలు చేయాలి, కొనుక్కోవాలి, మనకి ఏ విధమైనటువంటి ఇల్లు లేదు, మనకు ఇల్లు ఏర్పరచుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు ఈ మాసంలో గట్టి ప్రయత్నం చేసుకోండి. అలాగే డిసెంబర్ లోపల గట్టి ప్రయత్నం చేసుకోండి. కుజుడికి కందులు కేజింబావు దానంగా ఇవ్వండి. గృహం లేదు అనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి యోగం ఉంది. కుంభరాశి వారికి ఈ మాసం అంతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అన్ని రంగాల్లోనూ బాగా కలిసి వస్తుంది. బంగారు జీవితం ఏర్పడుతుంది వీరికి, అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఎవరికి డబ్బులు ఇస్తే వారు ఇవ్వవలసిన వాళ్ళందరూ కూడా మీకు తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది. అంటే మొండి బాకీలన్నీ కూడా వసూలు అవడం జరుగుతుంది. కానీ మీరు మటుకు డబ్బులు మళ్ళీ ఎవరికి ఇవ్వకండి. డబ్బులు కొంచెం రావడానికి కొద్ది కష్టతరంగా ఉంటుంది. కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది. కుటుంబంలో అందరూ ఏకీభవిస్తారు మీ మాటకి, పెద్దలకి గౌరవిస్తారు. అలాగే వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు మొదలుపెట్టినప్పటికీ మంచి లాభదాయకంగా ఉంటుంది. అనుభవం లేకపోయినా మంచి అనుభవాన్ని పొందగలుగుతారు వ్యాపారంలో. ప్రయాణాల వల్ల మంచి లాభాలు కలిసి వస్తాయి. అలాగే కోపాన్ని కొంత కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని, ద్వేషాన్ని, ఉద్రేకతని కంట్రోల్ చేసుకోవడం వల్ల మీరు అద్భుతంగా ముందుకెళ్ళి విజయాన్ని సాధించగలుగుతారు. శత్రువులు లేకుండా ఉండగలుగుతారు. అది ఊహించిన సంఘటనల వల్ల మీ లైఫ్లో కొంచెం మార్పులు జరుగుతాయి. మీ లైఫ్లో కొంత మంచి తో ఏర్పడుతుంది. ప్రేమికులు ఏ మాటకు ఆ మాటకో మంచి ఆచితూచి మాట్లాడుకోండి. ప్రేమికులు మాట్లాడుకునేటప్పుడు కొంత ఆచితూచి మాట్లాడుకోండి. ఎందుకంటే మీ మధ్య మూడో వ్యక్తి ఇబ్బందులు కలిగజేస్తాడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ వ్యాపారం చేసినప్పటికీ అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ కుంభరాశి వారికి. పోయిన నెల కంటే ఈ నెల రెట్టింపు ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి మీకు. ఇతరులకు జామీను మటుకు ఇవ్వకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ డీప్గా ఆలోచన తీసుకోండి, ముందుకు నడవండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. మానసిక ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. విద్యార్థులు విదేశాలకు ప్రయాణాల్లో మంచి లాభం ఉంటుంది. విదేశాలకు వెళ్ళగలుగుతారు. వీసాలు సరైన సమయానికి వస్తాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళగలుగుతారు. నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినప్పటికీ విదేశాల్లో మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కలుగు కలుగుతుంది.
ప్రేమికులు పెద్దల వలన మంచి మెప్పును పొందగలుగుతారు. సంతోషకరమైనటువంటి మంచి వార్తలను వింటారు. కుటుంబ పరంగా కొంత శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. బంధువులతో బాంధవ్య సంబంధాలను ఏర్పరచుకోగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. రెండో సంతానం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మంచి భర్త లభిస్తాడు. పురుషులకు మంచి స్త్రీ కూడా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి రాజకీయాలలో మంచి మిరాకిల్స్ జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వంలో మీకు ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సినిమా రంగం వారికి, చిత్ర పరిశ్రమ వారికి, టీవీ రంగంలో వాళ్ళకు కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునే వారికి శివారాధన చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. శివుడికి నమక చమకాలతోటి మాస శివరాత్రి నాడు అభిషేకం చేయించుకోండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. కుటుంబం అంతా శాంతియుతంగా ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు పొందగలుగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అయితే ఉద్యోగం దొరకటం లేదు కదా, అన్నీ దగ్గరగా వచ్చి దూరం వెళ్ళిపోతున్నాయి. అయితే మీరేం చేస్తారంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ మా దగ్గర దొరుకుతుంది. దాన్ని మీరు వాడటం వల్ల గ్రహాలన్నీ కూడా బ్యాలెన్సింగ్ అవుతాయి. తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దగ్గర. అలాగే వ్యాపారంలో అభివృద్ధి కలగడం పోతే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా ఇంకా వ్యాపారాన్ని బాగా చేసుకోవాలంటే బిజినెస్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ ఒకటి మా దగ్గర దొరుకుతుంది. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వాడి చూడండి, చాలామంది వాడారు. అది జన ఆకర్షణ కలిగిస్తుంది. దాని తర్వాత మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణ. బిజినెస్ బాగుంది కానీ డబ్బులు రావట్లేదండి అనుకున్న వారికి తప్పకుండా జనాకర్షణతో పాటు ధనాకర్షణ కూడా కలగడానికి మనీ అట్రాక్షన్ ఆయిల్ అనేటువంటి ఆయిల్ కూడా ఒకటి దొరుకుతుంది. ఇది జీవితంలో కూడా చాలా ముఖ్యమైనటువంటివి. జన ఆకర్షణ కావాలి, ధన ఆకర్షణ లేకపోతే ప్రతి మనిషి కూడా ఏమీ చేయలేడు. వీటితో పాటు చదువుకునేటువంటి మన పిల్లలకి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది. పిల్లలు ఎంత చదివినా ఎదగలేకపోతుంటారు. అటువంటి పిల్లలకి జ్ఞాననేత్రం కోసం ఆయిల్ ఉంటుంది. తర్వాత పిల్లల కోసం కాన్సన్ట్రేషన్ అంటే మంచి జ్ఞాపక శక్తితో కూడినటువంటి ఆయిల్స్ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ అంటారు. ఆ ఆయిల్ పిల్లలకి వాడటం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, స్కూల్లో టీచర్ చెప్తుంటేనే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా మ్యారేజ్ కాని వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే మ్యారేజ్కి సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అవి కూడా వాడటం వల్ల తప్పకుండా తొందరగా మ్యారేజ్ అవుతుంది. అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్, గ్రహాలన్నిటికీ సంబంధించి ఏ గ్రహాలు మనకు బాగలేదో ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలు మూలాధారం నుంచి సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞాననేత్రం, సహస్ర, ఈ షట్చక్రాలన్నింటికి కూడా సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఆయిల్స్ మూలాధార పైల్స్కి కానీ, షుగర్కి కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాటికి కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, బాడీ పెయిన్స్ ఉన్నా ఇవన్నిటికీ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర లభిస్తాయి. ఇవి అద్భుతంగా పనిచేస్తాయి, తక్కువ రేట్లో ఉంటాయి, అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు పలానా గురుగ్రహం బాగలేదు, ఒక స్టోన్ పెట్టుకోవాలంటే చాలా ఖరీదు ఉంటుంది, పదివేల రూపాయలు మనం స్టోన్ పెట్టుకోలేము. ఇవి ఆయిల్ చాలా తక్కువ ఉంటుంది, దానికి వంద రెట్లు అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి మీరు ఎవరికి కావాలో సంప్రదించండి. నేను నా నెంబర్కి నేను ఇస్తాను, వాడండి. మీరే పది మందికి చెప్తారు, అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.